ఇంత పెద్ద ఫ్రీగా తీసుకున్నారు సార్.
చేస్తాను మొత్తం
వాడు
వదిలేస్తారు.
వాటర్ మొత్తం బట్టి అన్ని
లారీలు పొద్దున పూట లారీలు మొత్తం లోడ్ వస్తాయి సార్.
నేను వదిలేస్తాను.
ఇళ్ళకెళ్ళి మొత్తం లోడ్లు వస్తాయి.
అసలు నేను తొవ్వే ఇది కాదు అసలు రోడ్డు దారి కాదు అసలు.
ఆ పిల్ల కూడా మన మున్సిపాలిటీతో చెప్పి ఎంచుకున్నాడు అంట. ఫోన్లు చేయించి అది మా అక్కడి నుంచి కరీంనగర్కి వెళ్ళి పొలిటీషియన్స్ తోటి ఫోన్ చేయించి, గంగులతో వాళ్ళతో ఇద్దరు ఫోన్ చేయించి ఆ పిల్ల కూడా కంప్లీట్ మన మున్సిపల్ ఫండ్ తోటి చేయించారు.
ఈ ప్లాట్లు ఇవి ఎవరి? ఇవన్నీ విలేకరులే. ఇగో ఈ- ఈ రైట్ సైడ్ అనే విలేకరులు.
ఇవన్నీ
జర్నలిస్టే సార్. ఇది మొత్తం ఈ ఏరియా మొత్తం కూడా వాళ్ళదే ఇక.
ఇగో ఇది సాక్షి, రఘుపతి సాక్షి. ఈ పక్కది ఈయనది యూసుఫ్ అని విలేకరు, ఆ పక్కన విలేకరు.
ఇవి ఇరవై మూడు మంది ప్లాట్లు సార్. అప్పుడు మాకు ఇచ్చిన ట్వంటీ త్రీ మెంబర్స్ సార్.
ఇవి వేరే మనం.
ముంగట తొమ్మిది మందికి వచ్చినాయి సార్, మిగతా అన్నీ వెనకకు వచ్చాయి.
ఇదొకటి ఇంపార్టెంట్, ఇదొకటి, అదొకటి.
మన ఇది ఇవి ఇటు ఇవి ఉన్నాయి చూడండి. ఇది గ్రావెల్ అటువంటి చేసి ఫిల్ చేయాలి. ఒకటి సీసీ డ్రైన్, ఇది ఈ రోడ్కు సీసీ డ్రైన్ పెట్టాలా. వీలైతే ఈ డ్రైన్ వాటర్ గ్రావిటీ ఎటు ఉంది చూడండి, ఇటు ఉంది.
అంటే ఉంది.
ఆ గ్రావిటీ ఇటు వస్తుంది చూడండి, కచ్చా కొట్టి
ఇగో ఇది ఉంది, అంతా తొంభై వాళ్ళు అట్లా లాగేసుకున్నారు కదా.
రండి సార్, ఇక్కడ చూపెడతా అందుకే.
జస్ట్ జస్ట్ టెంపరీ డ్రైన్ కట్టి ఏమన్నా గ్రావెల్ అట్లా వస్తే లెవెల్. మీకు దానికి మొత్తం పర్మనెంట్ సొల్యూషన్. ఇన్ని అంటే
ఇదొకటి ఇదొకటి అయితే రెండు సార్, రెండు సార్, ఈ రెండు
ఆ, కొంచెం కనబడడానికన్నా అది ఉంటుంది.
అదే
ఆ, ఇట్లా రాగానే కొంచెం కనబడడానికన్నా
నడవలేము ఇక. ఇళ్ళకెళ్ళి రారా, ఆడ మొత్తం కింద దారుణంగా అయిపోతుంది. అప్పుడు నిర్మాణాలు అవి లేరు సార్, నిర్మాణాలు అయ్యి కొంతమంది లేరు, కొంతమంది ఉన్నారు.
ఉన్న ఉన్న కౌన్సిలర్ అట్లా చేసినట్టు కానీ
కన్స్ట్రక్షన్స్ కూడా లేకుండా.
కన్స్ట్రక్షన్ ఉండవు.
కొంచెం ముందుకు రండి సార్.
లేవు లేవు సార్ నిర్మాణాలు.
బాగా.
ఇది ఆల్తీ ఆపాలి
పని చేస్తే గమ్మాలి అనిపిస్తుంది, కొన్ని కొన్ని చేస్తాం, మాకు మాకు కూడా అనిపిస్తుంది.
అదే అంతే సార్, అంతే. మీకు లైవ్లో వస్తే లొకేషన్ మీకు సిచ్యువేషన్ మొత్తం అర్థం
ఇది కూడా కనబడుతుంది.
సార్ ఇదంతా
అది అర్థమైంది.
ఇంకా మురికాలువ లేక సార్.
అది గుర్తు చేయడానికే తీస్తాను సార్.
పోయి సార్.
గాడి వరకు
కిరాయి ఇచ్చిన కిరాయి కిరాయి ఇచ్చిన
ఏమా
స్పెషల్ ఫండ్ కావాలి,
ఎక్కడ
ప్రత్యేక నిధి అనే నీకు మావానికి ప్రత్యేక నిధి కావాలి.
ఏమా ఏమంటావు? మీ ఎట్లున్నాయి, ఇది ఎట్లున్నాయి?
అసలు ఈ టౌన్లో ఉన్నట్టు ఇది కనబడుతుంది.
లేదు సార్.
టౌన్లో ఉన్న మున్సిపాలిటీ, సిటీ మున్సిపాలిటీ కాదు. జర్నలిస్టు మిత్రుల యొక్క అభ్యర్థన మేరకు మారుతి నగర్లో గల సబ్ జర్నలిస్ట్ కాలనీలో సో ముఖ్యంగా రోడ్స్ అండ్ డ్రైన్స్ యొక్క నిర్మాణంకై మనం పర్యవేక్షణ చేయడం జరిగింది. సో ముఖ్యంగా జమ్మికుంట టౌన్లో ఉన్న మినిమం ఎమ్యూనిటీస్ లేని వార్డులో ఇది అనిపిస్తుంది. ఎందుకంటే చూస్తే వాస్తవం కూడా రోడ్స్ యాక్చువల్గా రోడ్స్ లేవు, డ్రైన్స్ కూడా లేవు, మిగతా వాటర్ మొత్తం రోడ్లపై పారుతుంది. సో మా వంతుగా తప్పకుండా ఈ యొక్క జర్నలిస్ట్ కాలనీ, ఈ మారుతి నగర్ని టాప్ ప్రియారిటీలో పెట్టుకొని తప్పకుండా మినిమం ఎమ్యూనిటీస్, పెద్దగా వాళ్ళు కోరుతూ కోరేది ఏమంటే మినిమం అంటే నడవడానికి రోడ్డు, వారి మురికి నీరు పారడానికి కాలువలు కోరుతున్నాను. సో తప్పకుండా దీన్ని మేము స్పెషల్గా దీనిపై దృష్టి సారించి టాప్ ప్రియారిటీలో హండ్రెడ్ పర్సెంట్ టాప్ ప్రియారిటీలో పెట్టుకొని వీలైనంత విడతల వారికి ఒకసారి కావడం కష్టం. ఎందుకంటే మినిమంగా దీన్ని పెట్టుకుంటే minimum fifty sixty lakhs estimations అవుతాయి. సో అంతా ఇప్పుడైతే లేదు. సో రాబోయే రోజులు తప్పకుండా దీనిపై ప్రత్యేక దృష్టి సారించి ఏవైతే మౌలిక సదుపాయాలు ఉన్నాయో తప్పకుండా కల్పిస్తాం. ముఖ్యంగా ఫస్ట్ డ్రైనేజ్ వ్యవస్థ ప్రస్తుతం నడవడానికి కూడా లేని పరిస్థితి కాబట్టి అక్కడ మొరం కానీ గ్రావెల్ కానీ పోసి మినిమం ఎమ్యూనిటీస్ ప్రొవైడ్ చేయడానికి మున్సిపల్ పక్షాన పూర్తి స్థాయిలో కృషి చేస్తాం. దానికి ఇప్పుడే ఏ గారిని కూడా నేను కోరడం జరిగింది. ఎక్కడైతే ప్రజెంట్గా మనం ఏ చేయగలిగేది మాత్రం తప్పకుండా చేసి వాళ్ళకు టెంపరీగా రెస్టోర్ చేసేటట్టు, టెంపరీగా ఉపశమనం కలిగేటట్టు చేసి రాబోయే రోజుల్లో శాశ్వత నిర్మాణాల కొరకు ఏ ఫండ్ వచ్చినా, ఎందుకంటే స్లమ్ డెవలప్మెంట్ కొరకు సెంట్రల్ గ్రాంట్ కానివ్వండి, స్టేట్ గ్రాంట్ కానివ్వండి, ఒక స్లమ్ లెక్కనే పరిగణిస్తున్నాం. ఇప్పుడు చూసిన పరిస్థితి వాస్తవంగా స్లమ్ ఇది. తప్పకుండా స్లమ్ గ్రాంట్స్ ఏవి వచ్చినా టాప్ ప్రయారిటీలో పెట్టి ఈ యొక్క కాలనీని ఒక మంచి కాలనీగా, ఒక నీట్ అండ్ క్లీన్ కాలనీగా తీర్చడానికి మా వంతు కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాం. Thank you. Thank you.